నీ భవిష్యత్తు మీద కానీ, నీ క్యారెక్టర్ మీద కానీ నీ సహవాసం బహుగా ప్రభావితం చేస్తుంది. బియ్యం ఉన్నాయి, బియ్యాన్ని పసుపుతో కలిపితే ఆ బియ్యం అక్షింతలు అవుతాయి. అదే బియ్యాన్ని బొగ్గుతో కలిపితే చేతబడికి ఉపయోగిస్తారు. అదే బియ్యాన్ని బెల్లంతో కలిపితే పాయసం. నీవెవరితో కలుస్తావో నీ వ్యక్తిత్వం కూడా అలా మార్చబడుతుంది, మార్చబడుతుంది. వర్షపు నీళ్లు స్వచ్ఛమైనవి. ఈ వర్షపు నీళ్లు బురదలో పడ్డాయి అనుకోండి, స్వచ్ఛమైన నీళ్లు మురికైపోతాయి. అదే వర్షపు నీళ్లు వేడిగా ఉన్న పెన మీద పడ్డాయి అనుకో, ఆవిరైపోతాయి. అదే స్వచ్ఛమైన వర్షపు నీళ్లు ముత్యపు చిప్పల్లో పడితే ముత్యాలుగా అవి మార్చబడిపోతాయి. దైవజనమా, నీ ఆధ్యాత్మిక జీవితం మీద నీ స్నేహం చాలా ప్రభావితం చూపిస్తుంది అని ఎరిగి నీ స్నేహాల విషయంలో యేసు నామంలో జాగ్రత్తగా ఉందువుగాక.